Podhalakur పట్టణంలోని వెంకటేశ్వర్ నగర్ నందు కాకాని కోసం మేము సిద్ధం కార్యక్రమాన్ని పట్టణ వైసీపీ నాయకులు నిర్వహించారు. ఇందులో భాగంగా రామాలయం నందు ysrcp మండల నాయకులు పూజలు నిర్వహించి తరువాత ఇంటింటికి వెళ్లి కరపత్రాలు పంచారు. ప్రస్తుత ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల గురించి వెల్లడిస్తూ ఇంటింటికి తిరిగారు. రాబోయే ఎన్నికలలో కాకానిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు.
వస్తుందమ్మా, కరెక్ట్గా వస్తుంది.
వస్తుంది. ఉమ్.
ఇంకా మీకు ఇంటి స్థలం ఏమైనా ఇచ్చారా?
చేశారు.
దాంట్లో ఖాళీ ఏమైనా శాంక్షన్ అయిందా?
అయింది.
అయింది. కడుతున్నారు ఇప్పుడు?
ఉమ్, స్టార్ట్ చేసింది పదకొండు.
కడుతున్నారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వల్ల మీకు బాగా లబ్ధి చేకూరినట్టేనా?
ఉమ్.
ఖచ్చితంగా. మళ్ళీ ఈసారి జగన్ కావాల్సింది కదా మనకు, ఖచ్చితంగా కావాల్సింది.
ఉమ్, మేము వేస్తాం. ఉమ్, ఖచ్చితంగా.
అలాగే ఇక్కడ స్థానికంగా మనకు ఎమ్మెల్యే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, ఆయన మామూలుగా చెప్పిన మాట చెప్పినట్టే చేస్తాడు.
ఉమ్.
దాంట్లో ఆయన ఆయన ఏమేం చేశారు మనకి ఇక్కడ? మీకు మంచినీళ్ళు అంతకుముందు కొంచెం సమస్యలు ఉండేది, ఇప్పుడు ఎట్లా ఉన్నాయి మంచినీళ్ళు?
బాగుంది, బాగుంది, వస్తున్నాయి నీళ్ళు బాగా.
బాగా వస్తున్నాయి. మీకు ఈ లేఅవుట్కి సంబంధించిన మునకోళ్ళకి తారు రోడ్డు మాత్రం వేసి ఉండేది, సన్న సన్న వీధులకి రోడ్డు లేకుండా ఉన్నారు. అవి రోడ్లు అడిగారు మీరు. అడిగినప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డి సార్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన అన్ని వేయమన్నారు. మీకు వేసారా? ఖచ్చితంగా ప్రతి వీధికి వేసారు. మీకు కొన్ని స్తంభాలు కూడా లేకుండా ఉన్నాయి కదమ్మా, ఆ స్తంభాలు అవి ఏమన్నా
స్తంభాలు వేసారు, మళ్ళీ కరెంట్లు కూడా బాగానే అంతా బాగా వేస్తున్నారు, బాగుంది.
బాగా ఇచ్చారు. ఇప్పుడు ఈసారి మళ్ళీ మనం గెలిపించుకుందామా? మనం ఖచ్చితంగా గెలిపించుకుందామా?
ఆ, ఆ, వేస్తాం, ఖచ్చితంగా వేస్తాం,
జగన్మోహన్ రెడ్డి గారు
ఇప్పుడు జగన్ గారి
జగన్ అన్నకే వేస్తాం.
అలా కాక
ఆ,
ప్రభుత్వం వల్ల మీరు ఏం అభివృద్ధి పొందారు? మీ మాటల్లో చెప్పండి.
మాకంటే ఇంకా అన్నీ ఏమో మాకు బాగానే ఉంది.
జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు ఏమేమి పథకాలు వస్తున్నాయి? మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారా? స్కూల్కి వెళ్తున్నారా?
ఆ, కాలేజ్ కాదు.
కాలేజీకి వెళ్తున్నారు.
ఉమ్.
వాళ్ళకి ఏ ఇంటర్మీడియట్ చదువుతున్నారా?
ఆ,
అమ్మ ఒడి వస్తుందా?
వస్తుంది, ఇద్దరికి వస్తుంది.
అమ్మ ఒడి వస్తుంది. ఇద్దరు ఇద్దరు పిల్లలకు వస్తుంది.
ఉమ్.
అలాగే మీకు వాడికి ఫీజు రింబర్స్మెంట్ వస్తుంది, ఈ అబ్బాయికి అమ్మ ఒడి వస్తుంది.
వాడు డిగ్రీ వాడు పిల్లోడు, వాడికి పీజీ కోసం.
ఉమ్.
ఇద్దరు.
కాకాణి కోసం, కాకాణి కోసం, కాకాణి కోసం, కాకాణి కోసం, కాకాణి కోసం.
కాకాని కోసం, సిద్ధం, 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 సిద్ధం. గోవర్ధన్ రెడ్డి గారి పనితీరు ఎట్టుంది? ఆయన మనకు చెప్పిన మాట బాగా చేసేవాడు కదా.
అన్ని ఆయన అనుకున్నవి అన్ని పూర్తి చేసేసాడు.
మనకు ఒకప్పుడు మీకు
ఆ, ఇంకా రాబోయే రోజుల్లో మళ్ళీ ఈ ఈ రెండు నెలల్లో కూడా అన్ని పూర్తి చేసి పథకంలో ఉండడు.
ఒకప్పుడు మీకు మంచినీళ్ళ సమస్య బలి ఉండేది.
ఆ, చిన్నం కాదు
ఆయన సంపు కట్టించాడు మనకు, ఎక్స్ట్రా బోర్లు రెండు వేయించాడు, మనకు నీళ్ళు నేర్పాడు. మనకు అటు సైడ్ రైలు కానీ సిమెంట్ రోడ్లు అడిగినవన్నీ మీకు
అది చేసి
ఉన్నప్పుడు వారం కాదు నెలలు కూడా నీళ్లు ఉండేట్లే.
వచ్చేసారు.
దాని పెద్దానికి మనం మనం పారక మండలం వచ్చిన తర్వాత దాన్ని చేసిన తర్వాత లింక్ ఇటు కలుపుకొని పైప్ లైన్ సపరేట్ చేసాం.
సపరేట్ చేసాం. దానివల్ల ఇప్పుడు మీకు రోజు రోజు మార్చి రోజు నీళ్ళు ఇబ్బంది లేకుండా ఇప్పుడు
రోజు కంప్లీట్ ప్రతిరోజు నీళ్ళు వస్తాయి.
ప్రతిరోజు నీళ్ళు వస్తుంది.
టౌన్ కరెంట్ కాబట్టి ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ కాబట్టి
అవును,
అందులో మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్
twenty four
current
మంచి ఇచ్చాడు.
ఆ,
మంచి
ప్రతిరోజు నీళ్ళు.
టౌన్ కా- టౌన్ నుంచి మాకు కరెంట్ ఆ,
పింఛన్ వస్తుందా? ఓకే. ఎన్నో తారీఖు ఇస్తున్నారు పెన్షన్? ఎన్నో తారీఖు ఇస్తున్నారు?
ఒకటి చేస్తాం.
మీరు పోయి తెచ్చుకుంటున్నారా? వాళ్ళు మన ఇంటికి తెచ్చిస్తున్నారా?
ఇంటికి వస్తుంది. మా మా కోడలు ఇంటికి వచ్చి ఇచ్చిపోతుంది ఇచ్చిపోతుంది.
ఇంటికి ఒకటో తారీఖే వచ్చేస్తుంది, ఇచ్చిపోతుంది పెన్షన్. ఓకే, వెరీ గుడ్, మంచిది.
ఆ.
ఇంకేముండే మీకు పొలం ఉందా?
ఉమ్.
ఆ?
ఉంది.
ఓకే, మీకు గవర్నమెంట్ నుంచి రావాల్సిన అన్ని మీకు అన్ని అందుతున్నాయి. తర్వాత మన గోవర్ధన్ రెడ్డి గారు ఏం చేశాడు, ప్రతి వీధికి చిన్న చిన్న వీధులు కూడా మీకు చేశారు.
రోడ్లు వేసి వేసేసారు
సిమెంట్ రోడ్లు, ట్రైన్లు.
మీకు ఎక్కడైతే మీకు కరెంట్ లేదో స్తంభాలు కూడా ఇచ్చారు, అన్ని ఇచ్చారు.
ఆ ట్రైన్లో ఆ స్తంభాలు ఇచ్చారు. ఈ రోజు కూడా నీళ్లు కరెంటు ట్రబులే లేదు.
అందుకని మేము కూడా ఏంటంటే
కాకాణి కోసం, కాకాణి కోసం, కాకాణి కోసం, కాకాణి కోసం.
జరగబోయే ఎన్నికల కోసం మేమంతా కూడా ఈ కాలనీ వాళ్ళతో కలిసి సిద్ధంగా పోరాడడానికి సిద్ధంగా ఉన్నాము. మేము ఆయనకి వెంట నడిచి ఆయనకి మంచి ఘన విజయంతో ఈసారి సాధించాలని మేమంతా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కాలనీ వాసులు మేమందరం కూడా రామాలయంకి వచ్చి పూజ చేసి ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాం.
రోజుల్లో సార్వత్రిక ఎన్నికలు జరగబోతున్నాయి. వీటికి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం అనే పేరుతో మొదటగా ప్రారంభించారు. మేము పొదలకూరు మండలంలో అంటే సర్వేపల్లి కాన్స్టిట్యున్సీ పొదలకూరు మండలంలో పొదలకూరు గ్రామ పంచాయతీ నుంచి కాకాణి కోసం మేము సిద్ధం అనే నినాదంతో మేము ఈరోజు స్థానికంగా వెంకటేశ్వర నగర్లో అంటే తోకంచినందు రామాలయనందు పూజలు చేసుకొని ఇక్కడి నుంచి ప్రారంభించడం జరిగింది. కాకాణి కోసం మేము సిద్ధం అనే నినాదంతో, ఎందుకంటే కాకాణిగా కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు జడ్పీ చైర్మన్ నుంచి అలాగే ఎమ్మెల్యేగా మంత్రిగా ఎదిగి పొదలకూరు గ్రామ పంచాయతీకి చాలా సేవలు చేశాడు. ఈరోజు మట్టి రోడ్డు లేకుండా సిమెంట్ రోడ్డు ఇచ్చారంటే సైడ్ కాలువలు, అలాగే మంచి మంచి పనులను ఎప్పటి నుంచో నలభై సంవత్సరాల నుంచి అపరిష్కృతంగా ఉన్న పనులన్నీ పూర్తి చేసి మాకు చాలా పంచాయతీకి అభివృద్ధి తోడ్పడ్డాడు. కాబట్టి ఈసారి పొదలకూరు పంచాయతీ నుంచి సర్వేపల్లి కాన్స్టిట్యున్సీలో కల్లా ఎక్కువ మెజారిటీ తీసుకురావాలని అందరం కలిసి సంకల్పం చేసుకుని ఈ యొక్క యాత్రను అంటే కాకాణి కోసం మేము సిద్ధం అనే యాత్రను మేము ఈ రోజు నుంచి వెంకటేశ్వర నగర్ నుండి మొదలు పెడుతున్నాం. కాబట్టి ప్రజలు, పొదలకూరు గ్రామ పంచాయతీ ప్రజలు కూడా ఎవరు ఎవరైతే పని చేస్తున్నారో వారికే ఓటేయాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు నేను మీ ఇంట్లో పని చేస్తుంటే ఓటేయండి అన్నారు. అదేవిధంగా పొదలకూరు గ్రామ పంచాయతీలో ఎవరు బాగా పనిచేస్తుంటే వారికే ఓటేయాలని కూడా మేము పిలుపునిస్తున్నాం. మేము పని చేస్తుంటేనే మాకు ఓటు వేయండి అని కూడా పిలుపునిస్తూ ఈ యాత్రని ఈ రోజు నుంచి మొదలు పెడుతున్నాం.